హాయ్ అండి, welcome back to our channel Maguva tailoring and tips. Blouse ఖర్చులు అయితే ఏమి బయటకు రాకుండా చాలా నీట్గా వచ్చిందండి. మనం ఫినిషింగ్ కనుక ఇలా ఇచ్చినట్లయితే ఎవరికైనా నచ్చుతుందండి. ఫినిషింగ్ ఫస్ట్ అయితే మనకి ఫిట్టింగ్ అంటే మన వాళ్ళు వేసుకొని చూస్తేనే తెలుస్తుంది, కానీ ఫినిషింగ్ అయితే చూడంగానే నచ్చేటట్టు ఉండాలి కుట్టే విధానం అయితే. ఇలా కుట్టుకున్నట్లయితే మనకి పోగులే బయటకు రాకుండా నీట్గా ఉంటుంది. కొత్త వాళ్ళకైతే ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందండి. ఈ రోజు వీడియోలో క్రాస్ బెల్ట్ ఖర్చు బయటికి కనిపించకుండా నీట్గా ఎలా కుట్టుకోవాలో చూద్దామండి. నేనైతే ఫస్ట్ క్రాస్ బెల్ట్ అయితే రెడీ చేశాను. చూడండి, పైన మెయిన్ పీస్ అనమాట, అంటే బ్లౌజ్ పీస్. లైనింగ్ వచ్చేసి 2 లేయర్స్ తీసుకున్నా, మధ్యలో ఒకటి అలాగే ఇటు సైడ్ ఒకటి అనమాట. ఈ మధ్యలో వేసే పీస్ మనకి లైనింగ్ కాకుండా వేరే కలర్ క్లాత్ కొంచెం మ్యాచ్ అయ్యేది వేరే క్లాత్ వేసుకున్నా పర్లేదు. మనకి బ్లౌజ్ పీస్ థిక్గా ఉన్నప్పుడు వేరే కలర్ లోపల వేసినా సరే మనకి బయటికి కనిపించదు అనమాట. ఇలా 3 లేయర్స్ వేసుకున్నట్లయితే క్రాస్ బెల్ట్ స్టిఫ్గా ఉంటుంది, బ్లౌజ్ పైకి లేచిపోకుండా నీట్గా ఉంటుందండి. ఇప్పుడు ఖర్చు బయటికి కనిపించకుండా ఎలా కుట్టుకోవాలో చూద్దాం. క్రాస్ బెల్ట్ కుట్టినప్పుడు ఏంటంటే మనం ఇలా క్రాస్ బెల్ట్ ఆపోజిట్ ఉండేటట్టు చూసుకోండి. ఫస్ట్ కుట్టేటప్పుడు ఇదైతే చూసుకోవాలి, లేకపోతే రెండు ఒక సైడ్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా రెండు సైడ్లు రెండు క్రాస్ బెల్ట్లు ఆపోజిట్ ఉండాలి. ఇంకా నేను ఫ్రంట్ కూడా ముందే రెడీ చేశానండి. మనకి ఇక్కడ చిన్న టిప్ అండి మీకు, ఏంటంటే ఫ్రంట్ ఈ డాట్ పడతాం కదా, మనం క్రాస్ బెల్ట్ అటాచ్ చేసినప్పుడు ఇలా ఫోల్డ్ చేసి అయితే చాలా వరకు చాలా మంది పెట్టేస్తుంటారు. అది మనం ఒక్కసారి వాష్ చేసినాక ఈ ఖర్చు అనేది కొన్నిసార్లు ఇలా బయటకు వచ్చేస్తుంది, పోగులు కూడా బయటకు వచ్చేసి అంత నీట్గా అనిపించదు అనమాట. అందుకని మనం ఈ సెంటర్ డాట్ ఉంది కదా, ఈ ఖర్చుని లోపలికి ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసేసి మనం ఇక్కడ ఒక కుట్టు కనుక వేసేసినట్లయితే మనకి ఖర్చు అనేది బయటికి రాకుండా నీట్గా ఉంటుంది అనమాట. చూడడానికి నీట్గా ఉంటుంది. అలాగే మనం వేసుకున్నా సరే గుచ్చుకున్నట్టుగా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా గుచ్చుకోకుండా మనకి కంఫర్ట్గా ఉంటుంది. అందుకని నేనైతే ప్రతి బ్లౌజ్కి ఇలాగే వేసుకుంటా అండి. ఖర్చు కొంచెం కూడా బయటికి కనిపించకుండా నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట చూడడానికి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ మనకి ఇక్కడ ఎక్కువ సైడ్ ఎక్కువ ఉంటుంది కదా షేప్, ఇక్కడ ఇది వచ్చేసి మనకి హుక్స్ పట్టి కాజా పట్టి అటాచ్ చేస్తాం కదా, అక్కడికి రావాలి. చూడండి ఈ విధంగా ఇక్కడ నేను ఒక లైనింగ్ బ్లౌజ్ పీస్ ఫస్ట్ తీసుకున్నా, ఇంకొక లైనింగ్ ఉంది కదా దీన్ని అయితే ఇలా వదిలేసాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా కుట్టుకోవాలి. మనం ఖర్చు ఎంతైతే వదులుకుంటామో అంత ఖర్చు ఇక్కడ పట్టుకోవాలన్నమాట. ఇలా ఇప్పుడు ఇక్కడ మనం ఆల్రెడీ కుట్టేసాం కాబట్టి ఏం ఫోల్డ్ చేయవసరం లేదు, ఇలా వదిలేస్తే సరిపోతుంది. చూడండి, ఇలా కుట్టేటప్పుడు కూడా మనం ఈ పైన బాడీ పీస్ని లాగకూడదండి, ఎందుకంటే ఆల్రెడీ మనం క్రాస్ కట్ చేసి ఉంటాం కదా, లాగితే సాగుతుంది అనమాట. లాగకుండా కొంచెం ఫ్రీగా వదిలేసి కుట్టుకుంటే మనకి ఇది సమానంగా వస్తుంది. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు మనం ఖర్చు బయటికి కనిపించకుండా ఎలా కుట్టుకోవాలంటే ఈ ఫ్రంట్ పార్ట్ని మొత్తం ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసేసి మనకి ఇంకో సైడ్ క్రాస్ బెల్ట్ ఉంది కదా, దీన్ని ఇలా దీని పైనుంచి తీసుకోవాలి. ఆల్రెడీ మనం కుట్టేసున్నాం కదా, సేమ్ అంతే ఖర్చు పట్టుకొని ఇంకో కుట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని కూడా కలుపుకొని ఇలా కుట్టేసుకోవాలి. మనకి ఇప్పుడు ఫ్రంట్ అయితే ఈ మధ్యలో ఇలా ఫోల్డ్ చేసి పెట్టాము.
ఇలా కుట్టుకున్న తర్వాత ఈ లోపల నుంచి మనం ఈ ఖర్చును అయితే తీసేసేయాలండి. ఇలా తీసేస్తే మనకి నీట్గా వచ్చేస్తుంది. సారీ అండి, క్లియర్గా నేను చూపించలేదు ఈ ఫ్రంట్. ఇప్పుడు ఇంకోటి ఉంది కదా, ఇది క్లియర్గా చూపిస్తా చూడండి. ఇది లోపల నుంచి ఫోల్డింగ్ ఎలా తీయాలో నేను కరెక్ట్గా మీకు అయితే చూపించలేదు. ఇప్పుడు మనం ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలండి. ఒకటి ఫ్రంట్ నుంచి స్టార్ట్ చేసాం కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసాం కదా. ఇప్పుడు ఇంకోటి వచ్చి ఈ లాస్ట్ నుంచి అనమాట. మన సైడ్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడ నుంచి ఇలా తీసుకోండి. ఇక్కడ కూడా చూడండి, ఒక పీస్ అయితే కిందకు వదిలేసి ఒక లైనింగ్ బ్లౌజ్ పీస్ ఇలా పట్టుకొని పైన పీస్ని లూజ్గా వదులుకొని కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఆల్రెడీ మనం ఫ్రంట్ ఇది ఇలా రోల్ చేసేసి చూపించాను కదా ఇంతకు ముందు కూడా, అలాగే అండి. ఇలా ఆల్రెడీ మనకు కుట్టు కనిపిస్తుంది. ఇలా దీనిపై నుంచి వేసుకోవాలి. ఇలా కుట్టేసిన తర్వాత మనకి ఇంతకుముందు నేను పల్టీ చేసింది అయితే క్లియర్గా చూపించలేదండి. చూడండి, ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇదనమాట. ఇలా అనుకొని మనం ఇలా లాగితే మనకి ఫ్రంట్ నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఒక్క దారం పోగు కూడా బయటకు కనిపించకుండా ఎంత నీట్గా ఉంది. బ్లౌజ్ ఖర్చులు అయితే ఏమి బయటకు రాకుండా చాలా నీట్గా వచ్చిందండి. మనం ఫినిషింగ్ కనుక ఇలా ఇచ్చినట్లయితే ఎవరికైనా నచ్చుతుందండి. ఫినిషింగ్ ఫస్ట్ అయితే మనకి ఫిట్టింగ్ అంటే మన వాళ్ళు వేసుకొని చూస్తేనే తెలుస్తుంది, కానీ ఫినిషింగ్ అయితే చూడంగానే నచ్చేటట్టు ఉండాలి కుట్టే విధానం అయితే. ఇలా కుట్టుకున్నట్లయితే మనకి పోగులే బయటకు రాకుండా నీట్గా ఉంటుంది. కొత్త వాళ్ళకైతే ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. టైలరింగ్కి సంబంధించి ఇంకా వీడియోలు మీరు కావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే ప్లీజ్ కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తానండి. మన ఛానల్కి 1000 సబ్స్క్రైబర్స్ అయిపోయిన తర్వాత నేనైతే టైలరింగ్ క్లాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. టైలరింగ్ క్లాసెస్ అంటే A to Z starting నుంచి ఎండింగ్ వరకు క్లియర్గా ప్రతిదీ మీకు అర్థమయ్యేలాగా అయితే చూపిస్తాను అండి. ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.